Hello all aspirants, ఈరోజు మనం భారతదేశంలో ఎన్నికల గురించి చూద్దాము. భారతదేశంలో ఎన్నికలకు సంబంధించి అంశాలను రాజ్యాంగంలో ఏ భాగంలో ఉంది అంటే 15వ భాగంలో ఉందన్నమాట. ఎన్నవ భాగం అండి? 15వ భాగంలోని ఆర్టికల్ 324 నుంచి 329B వరకు పొందుపరిచారనమాట. ఇది మనకి వెరీ ఇంపార్టెంట్, ఎందుకంటే మనకి రీసెంట్గా ఎలక్షన్స్ జరిగాయి కాబట్టి మనకి ఎస్ఎస్సి కానీ ఆర్ఆర్బి కానీ ఇప్పుడు ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి అడిగే ఛాన్స్ ఉంటుందన్నమాట. 324 నుంచి 29 వరకు దేన్ని సూచిస్తుందంటే భారతదేశంలోని ఎన్నికలకు సంబంధించిన ఆర్టికల్స్ అనమాట. ఓకేనా? అండ్ అలానే తర్వాత ప్రస్తుతం ఎన్నికల సంఘంలోని ఎన్నికల ప్రధాన అధికారి అండ్ అలానే ఇద్దరు ఎన్నికల కమిషనర్స్ అయితే ఉంటారు, అది మీకు తెలిసిందే. అండ్ అలానే మనకి రీసెంట్ కరెంట్ అఫైర్ కూడా ఉందన్నమాట. మనకి ఇద్దరు కమిషనర్స్ రీసెంట్గా అపాయింట్ అయ్యారు కాబట్టి చాలా ఇంపార్టెంట్. ముందుగా ప్రస్తుత కేంద్ర ప్రధాన ఎన్నికల కమిషనర్ ఎవరు అంటే రాజీవ్ కుమార్ గారు. అండ్ అలానే మిగిలిన ఇద్దరు కమిషనర్లు రీసెంట్గా అపాయింట్ అయ్యారు ఎవరు అంటే జ్ఞానేశ్వర్ కుమార్ అండ్ అలానే సుఖ్బీర్ సింగ్ సంధు. ఓకేనండి, ఎవరు? జ్ఞానేశ్వర్ కుమార్ అండ్ సుఖ్బీర్ సింగ్ సంధు, వీళ్ళిద్దరూ కూడా మనకి రీసెంట్గా అపాయింట్ అయ్యారు. మనకి రీసెంట్ కరెంట్ అఫైర్ కూడా అనమాట. కాబట్టి వీళ్ళిద్దరి పేర్లు కూడా గుర్తుపెట్టుకోండి, వెరీ ఇంపార్టెంట్. అండ్ అలానే ఎన్నికల సంఘ ప్రధాన ఎన్నికల అధికారి పర్యవేక్షణలోనే పనిచేస్తుంది అనమాట. ఏంటంటే ఎన్నికల సంఘం అనేది ప్రధాన ఎన్నికల అధికారి ఎవరండి? ప్రెసిడెంట్ రాజీవ్ కుమార్, ఆయన పర్యవేక్షణలో మాత్రమే పనిచేస్తుంది. ఓకేనా? నెక్స్ట్ 324 ఆర్టికల్ అనమాట. ఇప్పుడు మనం 324 ఆర్టికల్ నుంచి 329 ఆర్టికల్ బి వరకు కూడా మనం చూద్దాము. మనకి అడిగే ఛాన్స్ ఉంటుంది. 364 దేన్ని తెలుపుతుంది, 366 దేని, సారీ 326 దేన్ని తెలుపుతుంది అని చెప్పేసి అడిగే ఛాన్స్ ఉంటుందన్నమాట. కాబట్టి డీటెయిల్గా తెలుసుకుందాము. ముందుగా 324 ఆర్టికల్. ఈ 324 ఆర్టికల్ అనేది దేన్ని సూచిస్తుంది అంటే భారతదేశంలోని ఎన్నికలను నిర్వహించడానికి, పర్యవేక్షించడానికి, ఓటర్ల జాబితాను రూపొందించడానికి, పార్లమెంటు, రాష్ట్ర శాసనసభ ఎన్నికలను నిర్వహించడానికి, రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి ఎన్నికలను నిర్వహించడానికి ఎన్నికల సంఘానికి బాధ్యతనైతే ఇచ్చారు ఈ ఆర్టికల్ ప్రకారము. ఓకేనండి, భారతదేశంలోని ఎన్నికలు నిర్వహించడానికి, పర్యవేక్షించడానికి, ఓటర్ల జాబితాను రూపొందించడానికి, పార్లమెంటు, రాష్ట్ర శాసన ఎన్నికలను నిర్వహించడానికి, రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి ఎన్నికలు నిర్వహించడానికి ఎన్నికల సంఘానికి అయితే బాధ్యతలు అయితే ఇచ్చారు. ఏ ఆర్టికల్ ప్రకారం అంటే 324 ఆర్టికల్ ప్రకారం. ఆర్టికల్ 324 క్లాజ్ 1 ప్రకారము రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, లోక్సభ, రాజ్యసభ, రాష్ట్ర విధానసభ, విధాన పరిషత్కు సంబంధించిన ఎన్నికలను పర్యవేక్షించుటకు, ఎన్నికలకు సంబంధించిన ఆదేశాలను జారీ చేయడానికి ఈ ఆర్టికల్ అంటే ఎన్నికల సంఘానికి అయితే అధికారాలు ఇవ్వడం జరిగిందనమాట. ఏ ఆర్టికల్ ప్రకారం అంటే 324 క్లాజ్ 1 ప్రకారం. ఓకేనండి, తర్వాత ఆర్టికల్ చూద్దాము. 324 క్లాజ్ 2. ఎన్నికల సంఘంలో ఒక ప్రధాన ఎన్నికల కమిషనర్తో పాటు ఇతర సభ్యులు కూడా ఉంటారు. ఎవరెవరు ఉంటారంటే ఎన్నికల కమిషనర్, ప్రధాన ఎన్నికల కమిషనర్తో పాటు ఇతర సభ్యులు కూడా ఉంటారు. అయితే ఇతర సభ్యుల సంఖ్య కాలానుగుణంగా అవసరాన్ని బట్టి రాష్ట్రపతి అయితే నిర్ణయిస్తారనమాట. రాష్ట్రపతి అయితే నిర్ణయిస్తారు. అండ్ అలానే ప్రధాన ఎన్నికల కమిషనర్ ఇతర కమిషనర్లకు రాష్ట్రపతియే నియమిస్తారు.
ప్రధాన ఎన్నికల కమిషనర్ను అండ్ అలానే ఇతర కమిషనర్లు కూడా రాష్ట్రపతి నియమిస్తారు. అండ్ అలానే కాలానుగుణంగా ఎంతమందిని ఉంచాలి అంటే ఇతర సభ్యులను ఎంతమంది తీసుకోవాలనే అధికారాన్ని కూడా రాష్ట్రపతికి అయితే ఉన్నాయి. ఏ ఆర్టికల్ ప్రకారము అంటే 324 క్లాస్ 2 ప్రకారం అయితే ఈ అధికారాలను రాష్ట్రపతికి అయితే ఇచ్చారు. వెరీ ఇంపార్టెంట్ ఆర్టికల్స్ అనమాట. అండ్ నెక్స్ట్ ఆర్టికల్ ఏంటో చూద్దాము. 324 క్లాజ్ 3. ఈ క్లాస్ 3లో ఏం తెలుపుతుంది అంటే ఇతర కమిషనర్లు నియమించబడిన సందర్భంలో ప్రధాన ఎన్నికల కమిషనరు ఈ చైర్పర్సన్గా వ్యవహరిస్తారనమాట. ఏంటంటే ఇతర కమిషనర్లు నియమించబడిన సందర్భంలో ప్రధాన ఎన్నికల కమిషనరు చైర్పర్సన్గా వ్యవహరిస్తారు. ఏ ఆర్టికల్ ప్రకారము అంటే 324 క్లాస్ 3 ప్రకారము. తర్వాత ఆర్టికల్ ఏంటో చూద్దాము. 324 క్లాస్ 4. ఈ ఆర్టికల్ ప్రకారము అవసరమైనప్పుడు ఎలక్షన్ కమిషనర్ సలహాపై అంతా ఏ కమిషనర్లు కూడా రాష్ట్రపతి నియమించవచ్చు. ఓకేనండి. అవసరమైనప్పుడు ఎలక్షన్ కమిషనర్ సలహా తీసుకొని ఏ కమిషనర్నైనా సరే రాష్ట్రపతి నియమించవచ్చు అనమాట. ఈ అధికారాలని 324 క్లాస్ 4లో పొందుపరిచారు. ఓకేనండి. ఎవరి సలహా మేరకు అంటే ఎలక్షన్ కమిషనర్ సలహా మేరకు రాష్ట్రపతి నియమించవచ్చు. నెక్స్ట్ ఆర్టికల్ ఏంటో చూద్దాము. 324 క్లాస్ 5 ప్రకారము ఎలక్షన్ కమిషనరు సభ్యుల ప్రాంతీయ కమిషనర్ల అధికార పదవీ కాలాన్ని రాష్ట్రపతే నిర్ణయిస్తారనమాట. ఎవరండి? ఎలక్షన్ కమిషనర్ సభ్యుల ప్రాంతీయ కమిషనర్ల అధికార పదవీ కాలాన్ని ఎవరు నిర్ణయిస్తారు అంటే రాష్ట్రపతే నిర్ణయిస్తారు. ఏ ఆర్టికల్ ప్రకారము అంటే 324 క్లాస్ 5 ప్రకారము. తర్వాత 325 ఆర్టికల్ అయితే చూద్దాము. 325 ఆర్టికల్ అనేది సాధారణ ఎన్నికలకు సంబంధించిన, మనకి ఏదైనా ఎన్నికలు జరగచ్చు, జాతి, మత, కుల, లింగ వివక్షతలు ఆధారంగా ఎవరిని ఎన్నికల జాబితా నుంచి తొలగించరాదు అని చెప్పేసి ఏ ఆర్టికల్ తెలుపుతుంది అంటే 325 ఆర్టికల్. సాధారణ ఎన్నికలకు సంబంధించిన జాతి, మత, కుల, లింగ వివక్షత ఆధారంగా ఎవరిని కూడా ఎన్నికల నుంచి తొలగించరాదు అని చెప్పేసి ఏ ఆర్టికల్ తెలుపుతుంది అంటే 325. మనకి క్వశ్చన్స్ అనేవి ఇలా అడిగే ఛాన్స్ ఉంటుంది. క్వశ్చన్ మనకి డైరెక్ట్గా జాతి, మత, కుల, లింగ వివక్షతల ఆధారంగా ఎవరిని కూడా ఎన్నికల జాబితా నుంచి తొలగించరాదు అని చెప్పేసి ఏ ఆర్టికల్ తెలుపుతుంది అని చెప్పేసి అడుగుతారు. 325వ ఆర్టికల్. ఓకేనండి. తర్వాత 326వ ఆర్టికల్ గురించి అయితే చూద్దాము. 326 ఆర్టికల్ వచ్చేసి లోక్సభ మరియు రాష్ట్ర శాసనసభ ఓటు హక్కుల వయస్సును ఆధారంగా నిర్ణయించడం జరుగుతుందన్నమాట. లోక్సభ మరియు రాష్ట్ర శాసనసభ ఓటు హక్కుల వయస్సు ఆధారంగా నిర్ణయించడం జరుగుతుంది. ప్రతి వ్యక్తి కూడా 18 సంవత్సరాల కంటే ఎక్కువ వయసు కలిగి ఉంటారు. అంటే ఓటు వేసే ప్రతి ఒక్కరు కూడా 18 సంవత్సరాలు నిండి ఉండాలి అని చెప్పేసి ఏ ఆర్టికల్ తెలుపుతుంది అంటే 326వ ఆర్టికల్ అయితే తెలియజేస్తుంది అనమాట. ఇది కూడా మనకి ఇంపార్టెంట్. అండ్ నెక్స్ట్ ఆర్టికల్ ఏంటో చూద్దాము. 327వ ఆర్టికల్. ఈ 327వ ఆర్టికల్ దేని గురించి తెలుపుతుంది అంటే రాజ్యాంగం ప్రకారము రాష్ట్ర శాసనసభల ఎన్నికలకు సంబంధించి అంశాలపై పార్లమెంట్ చట్టం చేయడానికి అవకాశం కలిగి ఉంది. ఏ ఆర్టికల్ ద్వారా అవకాశం కలిగి ఉంది అంటే 327వ ఆర్టికల్. రాజ్యాంగం ప్రకారము రాష్ట్ర శాసనసభల ఎన్నికలకు సంబంధించి అంశాలపై పార్లమెంటు చట్టం చేయడానికి అవకాశం అయితే ఇచ్చారు. ఏ ఆర్టికల్ ప్రకారం అంటే 327. 328వ ఆర్టికల్ ఏంటో చూద్దాము. 328వ ఆర్టికల్ అనేది పార్లమెంటు చట్టం లేనప్పుడు, ఒక బై ఛాన్స్ పార్లమెంట్ చట్టం చేయలేనప్పుడు రాష్ట్ర ఎన్నికలకు సంబంధించి రాష్ట్ర శాసనసభ చట్టం చేయొచ్చు అని చెప్పేసి ఏ ఆర్టికల్ తెలుపుతుంది అంటే 328వ ఆర్టికల్ అయితే తెలియజేస్తుంది. ఓకేనండి. మనకి 327 అనేది పార్లమెంట్ చట్టం చేస్తుంది రాష్ట్ర ఎన్నికలకు కానీ అని చెప్పేసి మనకి ఇచ్చారు. 328 ఏంటి అంటే పార్లమెంట్ చట్టం చేయలేనప్పుడు ఏదైనా పరిస్థితుల్లో రాష్ట్ర ఎన్నికలకు సంబంధించి రాష్ట్ర శాసనసభ చట్టాలను చేయొచ్చు అని చెప్పేసి 328వ ఆర్టికల్ అయితే తెలియజేస్తుంది. తర్వాత 329వ ఆర్టికల్ ఏంటో చూద్దాము. నియోజకవర్గాల పునర్విభజన కానీ రాష్ట్రాల శాసనసభ సీట్లకు సంబంధించి కానీ 327, 328 అధికారాలు అంటే ఆర్టికల్స్ 327వ ఆర్టికల్, 328వ ఆర్టికల్ అనేది కోర్టులో ప్రశ్నించడానికి వీలు లేదు అని చెప్పేసి ఈ ఆర్టికల్ అయితే తెలియజేస్తుంది అనమాట. నియోజకవర్గాల పునర్విభజనకు కానీ రాష్ట్ర శాసనసభ సీట్లకు సంబంధించి ఏంటంటే సీట్లకు సంబంధించి కానీ ఎటువంటి ప్రశ్నలు కూడా కోర్టులో అడిగే అధికారాలు ఏ ఆర్టికల్స్ లేవంటే 327, 328. అంటే మనకి చూసారా, పార్లమెంటు చట్టం చేస్తుంది, రాష్ట్ర శాసనసభ కూడా చట్టం చేసే అధికారాలు ఉన్నాయి కదా 327కి 28. ఈ రెండింటిని కూడా ప్రశ్నించే అధికారము, కోర్టులో ప్రశ్నించే అధికారం అనేది లేదు అని చెప్పేసి ఏ ఆర్టికల్ తెలుపుతుంది అంటే 329 ఆర్టికల్ అయితే తెలుపుతుంది. ఓకేనండి. తర్వాత ఆర్టికల్ ఏంటో చూద్దాము. 329 క్లాజ్ ఏ అనమాట. 329 క్లాజ్ ఏ, ఈ ఏ ప్రకారం ఏం తెలియచేస్తుందంటే పార్లమెంటు ప్రధానమంత్రులు మరియు స్పీకర్లు ఎన్నికలకు సంబంధించిన అంశాలు 44వ రాజ్యాంగ సవరణ ద్వారా తొలగించడం జరిగిందనమాట. ఏ ఆర్టికల్ ప్రకారం అని 329 క్లాజ్ ఏలోని ఏం పొందుపరిచారు అంటే 44వ రాజ్యాంగ సవరణ ఏం చేశారండి? పార్లమెంటు ప్రధానమంత్రులు, స్పీకర్స్ ఎన్నికలకు సంబంధించిన అంశాలను 329 క్లాజ్ ఏలో ఉన్న అంశాలను 44వ రాజ్యాంగ సవరణ ద్వారా తొలగించేశారనమాట. అదైతే లేదు. ఈ సవరణలు కూడా గుర్తుపెట్టుకోవాలి, వెరీ ఇంపార్టెంట్. తర్వాత 329 క్లాజ్ బి. ఈ 329 క్లాజ్ బి అనేది దేన్ని తెలియజేస్తుందంటే రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి ఎన్నికలకు సంబంధించిన ఫిర్యాదులను పరిష్కరించడానికి ఏముంది అంటే హైకోర్టు అయితే ఉంటుంది. ఈ విషయంలో ప్రధానమంత్రి కానీ లోక్సభ స్పీకర్స్ కానీ ఎటువంటి సంబంధం లేదని చెప్పేసి ఏ ఆర్టికల్ తెలియజేస్తుందంటే 329 క్లాజ్ బి అనమాట. రాష్ట్రపతి కానీ ఉపరాష్ట్రపతి కానీ ఎన్నికలకు సంబంధించిన ఫిర్యాదులను హైకోర్టు పరిష్కరిస్తుంది. ఓకేనండి. దీనికి సంబంధించింది ప్రధానమంత్రి కానీ లోక్సభ స్పీకర్స్ కానీ ఎటువంటి సంబంధం లేదని ఏ ఆర్టికల్ తెలియజేస్తుందంటే 329 క్లాజ్ బి. ఇప్పటి వరకు మనం ఎన్నికలకు సంబంధించిన ఇంపార్టెంట్ ఆర్టికల్స్ అయితే చూసాము. 324 నుంచి 329 క్లాస్ బి వరకు అన్నమాట. ఇవి వెరీ ఇంపార్టెంట్. అండ్ అలానే నెక్స్ట్ మిగిలిన ఇన్ఫర్మేషన్ కూడా చూద్దాము. ఇంపార్టెంట్ రాజ్యాంగ సవరణలు అయితే రెండు ఉన్నాయి, ఇంకా ఉన్నాయి, నేను ఓన్లీ ఇంపార్టెంట్ పెట్టాను. 1976లోని 42వ రాజ్యాంగ సవరణ అయితే జరిగింది. ఎప్పుడండి? 1976లో 42వ రాజ్యాంగ సవరణ. దేని గురించి అంటే 2001వ సంవత్సరం వరకు పార్లమెంటు వివిధ విధానసభ సభ్యుల సంఖ్యను 1971 జనాభా లెక్కల ప్రకారం ఆధారంగా నిర్ణయించుకుని పొందుపరిచారు. ఇప్పటికీ కూడా మనకి 1971 లెక్కల ప్రకారమే నిర్ణయిస్తున్నారనమాట. ఏ రాజ్యాంగ సవరణ అంటే 42వ రాజ్యాంగ సవరణ 1976. ఏంటండి? 1976. ఇది మనకి గుర్తుపెట్టుకోండి, వెరీ ఇంపార్టెంట్. తర్వాత 1988. ఈ 1988లో 61వ రాజ్యాంగ సవరణ ద్వారా ఓటు హక్కును 21 నుంచి 18కి తగ్గించారు. ఏ రాజ్యాంగ సవరణ ద్వారా 21 నుంచి 18కి తగ్గించారు అంటే ఓటు హక్కు 61వ రాజ్యాంగ సవరణ. ఎంతండి? 61వ రాజ్యాంగ సవరణ ఏ ఇయర్ అంటే 1988. ఇవి మనకి రాజ్యాంగ సవరణకు సంబంధించిన టాపిక్ అనమాట. తర్వాత ప్రధాన ఎన్నికల అధికారి యొక్క కాల పరిమితి ఏంటో చూద్దాము. ప్రధాన ఎన్నికల అధికారి యొక్క కాల పరిమితి అనేది 65 సంవత్సరాలు లేదా 6 సంవత్సరాలు అనమాట. వాళ్ళ ఇష్ట మేరకు 65 సంవత్సరాల వరకు కూడా వాళ్ళు వర్క్ అయితే చేయొచ్చు. వాళ్ళు పదవి నుంచి కావాలి అంటే 6 సంవత్సరాల తర్వాత కూడా స్కిప్ అయిపోవచ్చు అనమాట. అండ్ అలానే నెక్స్ట్ దేశంలో తొలిసారిగా ఏంటండి, దేశంలో తొలిసారిగా 1982-83వ సంవత్సరంలో ఎలక్ట్రానిక్ ఓటింగ్ ఏంటంటే ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాలను అయితే ప్రవేశపెట్టారు. ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాలను ఏ సంవత్సరంలో ప్రవేశపెట్టారు అంటే 1982-83వ సంవత్సరంలో. ఎక్కడ అంటే మొదటిసారిగా కేరళలోని పరూరు, ఎక్కడండి? కేరళలోని పరూరు అసెంబ్లీ నియోజకవర్గంలోని 50 పోలింగ్ కేంద్రాల్లో ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాలను అయితే ప్రవేశపెట్టారనమాట. ఇవి కూడా మనకి ఇంపార్టెంట్, ఎందుకంటే ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాలు ఎప్పటి నుంచి మనకి మన దేశంలో వాడాము అంటే 1982 నుంచి 83 వరకు అనమాట. ఎక్కడ అంటే కేరళలో మొదటిసారిగా మనం ఉపయోగించాము. ఓకేనండి. తర్వాత ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాలను ప్రవేశపెట్టాలి అంటే ప్రజా ప్రాతినిధ్యం చట్టాలను సవరించాలని చెప్పేసి సుప్రీంకోర్టు అయితే తెలియజేసింది. ఈ ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాలను ప్రవేశపెట్టడానికి ఏ చట్టం చేశాము అంటే ఏ సవరణ అంటే 1988లో సవరించడం అయితే జరిగింది. ఇది కూడా మనకి ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాలను Bharat Electronic Limited, BEL company and అలానే Electronic Corporation of India Limited ECIL కంపెనీలు ఉమ్మడిగా రూపొందించారు. ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాలను మన భారతదేశంలో మొదటిగా తయారు చేసిన కంపెనీస్ ఏవేవి అంటే బెల్ అండ్ అలానే ECIL. Bell అంటే భారత్ ఎలక్ట్రానిక్ లిమిటెడ్ అండ్ అలానే Electronic Corporation of India Limited వాళ్ళు అయితే తయారు చేశారనమాట. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. అండ్ నెక్స్ట్ చివరిగా నేను మొదటి ఎన్నికల కమిషనర్ ఎవరు అంటే సుకుమార్ సేన్. ఎవరండి మొదటి ఎన్నికల కమిషనర్? సుకుమార్ సేన్. ఈయన మనకి 1950 నుంచి 58 వరకు అయితే వర్క్ చేశారు, మొదటి ఎన్నికల కమిషనర్ అనమాట. ఇప్పుడు ఎన్నికల కమిషనర్స్ కూడా మీరు గుర్తుపెట్టుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే వాళ్ళు మనకి రీసెంట్గా కరెంట్ అఫైర్ న్యూస్లో ఉన్నారు. ప్రస్తుత ఎన్నికల కమిషనర్ ఎవరండి? రాజీవ్ కుమార్ అండ్ అలానే ఇద్దరు కమిషనర్స్ జ్ఞానేశ్వర్ కుమార్ అండ్ అలానే సుఖ్బీర్ సింగ్ సంధు అనమాట. ఈ వీడియో మీకు హెల్ప్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ అయితే చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి మరిన్ని అప్డేట్స్ కోసం. Thank you so much watching my video all. Bye bye.